వైసీపీ నగర ఎమ్మెల్యే ఫైర్ బ్రాండ్ రోజా మరోసారి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుపై నిప్పులు చెరిగారు. ఏపీలో రోజురోజుకి మహిళలపై అఘాయిత్యాలు, లైంగిక వేధింపులు పెరిగిపోతున్నాయని, మహిళలపై లైంగిక దాడుల విషయంలో దేశంలో ఉత్తరప్రదేశ్ తర్వాత ఏపీని నిలవడం గమనార్హం. మహిళలపై జరుగుతున్న దాడుల్లో, లైంగిక వేధింపుల్లో tdp నాయకుల పాత్ర ఉండడం, వారిని సీఎం చంద్రబాబు వెనకేసుకుని రావడం పరిపాటిగా మారిందంటూ రోజా tdp ప్రభుత్వ తీరును తప్పుపట్టింది. అమెరికాలో ఎలాగైతే ట్రంప్ భారతీయులను ఎలా భయభ్రాంతులకు గురిచేస్తున్నారో ఆంధ్రాలో చంద్రబాబు మహిళలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాడని మండిపడింది. విజయనగరంలో పర్యటించిన సందర్భంగా రోజా చంద్రబాబు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. తన చుట్టూ ఉన్న తోడేళ్లను కాపాడుకోవడానికి చంద్రబాబు ఆడవాళ్ల మాన ప్రాణాలను సైతం పణంగా పెడుతున్నారంటూ మండిపడింది. చంద్రబాబు ప్రభుత్వాన్ని కూల్చివేయాలంటూ ప్రజలకు రోజా పిలుపునిచ్చారు. చంద్రబాబు ప్రభుత్వాన్ని కూల్చివేయాలంటూ ప్రజలకు రోజా పిలుపునిచ్చారు. ముఖ్యంగా ఏపీలో మహిళా సంక్షేమాన్ని గాలికొదిలేస్తే జనాలు తాట తీస్తారన్న సంగతి చంద్రబాబు గుర్తుంచుకోవాలని హెచ్చరించింది. ఒక దళిత మంత్రితో కాళ్లు పట్టించుకున్న చంద్రబాబు మహిళలకు ఏ న్యాయం చేస్తారని రోజా ప్రశ్నించారు. పేరుకే క్యాబినెట్లో మహిళా మంత్రులు తప్ప వారికి ఎలాంటి అధికారాలు లేవని దుయ్యబట్టారు. సోమవారం నాడు అసెంబ్లీలో రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంగా డ్వాక్రా మహిళలకు మహాలక్ష్మి పథకానికి నిధులు విడుదల చేయాల్సిందిగా ఈ సందర్భంగా రోజా డిమాండ్ చేశారు. చంద్రబాబుపై రోజా మరోసారి విరుచుకుపడటంతో తెలుగు తమ్ముళ్ళు ఏడాది నిషేధం విధించిన రోజాల ఫైర్ అలాగే ఉందని, ముందు ముందు ఆమెను తట్టుకోవడం చాలా కష్టం అంటూ తమలో తాము గుసగుసలాడుకుంటున్నారంట. అది సంగతి.